సుబ్ర గంగని కలవడానికి వస్తుంది. ఇక గంగ అయితే అక్కడ అలా డల్గా కూర్చుని ఉంటుంది. ఇక సుబ్ర అయితే ఒక పెయింటింగ్ తీసుకొని వచ్చి గంగకు చూపిస్తూ, అమ్మా ఇది ఎలా ఉందమ్మా, బాగుందా అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక అది చూసి గంగ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సుబ్ర అయితే, ఏమైందమ్మా, ఎందుకు అంత డల్గా ఉన్నావు, సైలెంట్గా ఉన్నావేంటమ్మా, తలకి గాయమేంటి, అసలు ఏమైందమ్మా అంటూ సుబ్ర అయితే గంగని పట్టుకొని ఏమైందమ్మా అని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సుబ్ర అయితే గంగ దగ్గరికి వెళ్ళి ఇలా చేపెట్టి ఏమైందమ్మా అంటూ ఉంటుంది. అయ్యో ఏడుస్తున్నావా, అసలు ఏమైందమ్మా అంటూ సుబ్ర అయితే గంగని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకొని గట్టిగా ఏడుస్తూ సుబ్రాని గట్టిగా కౌగలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సుబ్ర కూడా ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అమ్మ ఏమైందమ్మా, ఏమైంది, అసలు ఏమైందమ్మా, నువ్వు ఎందుకమ్మా ఇంతలా ఏడుస్తున్నావు చెప్పమ్మా, అమ్మ నీకేమైందమ్మా, నేను నీ కూతురు లాంటి దాన్నే కదా, నువ్వు నాకు అమ్మ లాంటి దానివే కదా, ఏమైందో నాకు చెప్పమ్మా, నేను నీ ప్రాబ్లంని సాల్వ్ చేస్తే చేయగలిగితే చేస్తానమ్మా, ఏమైందో నాతో చెప్పమ్మా అంటూ సుబ్ర బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే గంగ అయితే సుబ్రాని గట్టిగా పట్టుకొని తను చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి సుబ్ర కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో ఏమైందమ్మా, నాకు చెప్తావా లేదా, నా అమ్మ లాంటి దానివి కాదు, చెప్పమ్మా ప్లీజ్, నీకేమైంది, నీ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని నేను దానికి పరిష్కారం చూస్తానమ్మా, ప్లీజ్ అమ్మా ఏమైందో చెప్పమ్మా, నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే చూడలేకపోతున్నాను, ప్లీజ్ అమ్మా అసలు ఏమైంది అని చెప్పి సుబ్ర అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏడుస్తూ సుబ్ర వైపు చూస్తూ తనైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి సుబ్ర అయితే ఏమైందో నాకు చెప్పవా ప్లీజ్ అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగ అయితే ఏం చెప్పకుండా సుబ్రాని చూసి ఏం కాదులే అమ్మా ఏం కాదు అని చెప్పి మాటను నెట్టేస్తుంది. దాంతో సుబ్ర అయితే సరే నీకు ఇష్టం లేకపోతే చెప్పవద్దు, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నానమ్మా, నువ్వు బాధపడకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే గంగ సుబ్రాని మళ్ళీ దగ్గరకు తీసుకొని వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.